ఒక్క రోజులో నా లైఫే తలకిందులైపోయింది.
అమ్మా ధరణి, ఇలా ఎన్ని రోజులని స్కార్ఫ్ కట్టుకొని ఉంటావు? డాక్టర్ దగ్గరికి వెళ్దాం రా. అలర్జీకి చూపించుకుంటే తగ్గిపోతుంది, వెళ్దాం రా అమ్మా.
అమ్మో, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ముందు స్కార్ఫ్ తీయాలి. నాన్నకు నిజం తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి?
ధరణి, ఏం ఆలోచిస్తున్నావు? రెడీ కాపో, వెళ్దాం.
అది కాదు నాన్న, మళ్ళీ వెళ్దాం.
అక్క, నాన్న నీకోసం పెద్దింటి సంబంధం తీసుకొచ్చారు. అబ్బాయి చాలా రిచ్, చాలా మంచోడంట. మెయిన్గా నీ ఫోటో చూడగానే ఓకే అన్నాడు.
మీ అక్కని చూస్తే ఎవరైనా ఓకే అనాల్సిందే.
నాన్న, ఒక్క నిమిషం వస్తాను. వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. వీళ్ళకు నిజం తెలిస్తే అస్సలు తట్టుకోలేరే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.